వాడుకునేటటువంటి చూసుకుంటే ఏసీలు, టీవీలు 32 ఇంచెస్ అంటే చిన్నవన్నమాట, వాటికి సంబంధించి. అలాగే మానిటర్లు, మన కంప్యూటర్లకి వాడుకునేటటువంటి మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మిషన్లు, ఇవన్నిటి మీద ఇప్పటిదాకా ఉన్న 28% ట్యాక్స్ 18% తగ్గించారు. ఇవి కాకుండా సిమెంట్ మీద జిఎస్టీ 28 నుంచి 18కి తగ్గించారు. తద్వారా నిర్మాణ రంగానికి ఊతమిస్తుంది. అలాగే చేతి వృత్తులతో చేసేటటువంటి హస్తకళా ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో పాలరాయి, గ్రానైట్ దిమ్మెల మీద కూడా జిఎస్టీ 5% తగ్గించారు. హస్తకళా ఉత్పత్తుల మీదన, అట్లాగే పాలరాయి మీదన, గ్రానైట్ దిమ్మెల మీదన 5% ఇక మీద ట్యాక్స్. అట్లాగే విద్యుత్ వాహనాలకైతే మరీ అద్భుతమైనటువంటి ఛాన్స్, 5% ట్యాక్స్. లేకపోతే రేస్ క్లబ్బులు, లీజింగు, రెంటల్ సేవలు, క్యాసినోలు, జోదం, గుర్ర పందాలు, లాటరీ, ఆన్లైన్ మనీ గేమింగ్ల మీద మాత్రం 40% ట్యాక్స్ ఉంటుంది. స్లాబుల మార్పు మూలంగా 48,000 కోట్ల ఆదాయం అయితే ప్రభుత్వం కోల్పోతుంది. అది ఎలా